రెండు వేల పదహైదులో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వచ్చే సందర్భంలో పాదయాత్ర సందర్భంలో చాలా దీక్షగా చెప్పడం జరిగింది అంగన్వాడీలకు వారి యొక్క హక్కులకు వారి యొక్క జీతాలు పెంచాలని చెప్పేందులో అసెంబ్లీలో సాక్షాత్ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది మీకు సపోర్ట్ గా ఉంటారని అయితే ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కోరుకున్నటువంటి జీతం పెంచాలనే విధానం ఏదైతే ఉందో అదే విధంగా గ్రాడ్యుయేట్ ఏదైతే ఉందో మీకు ఖచ్చితంగా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మీ న్యాయమైన డిమాండ్ లో ఈ రోజు కొంచెం కోరికలుగా వాళ్ళు అనుకుంటున్నారు కొంతమ్మ కోరికలు కాదు ఈ రోజు పెరుగుతున్నటువంటి నిత్యోగ సరుకులు ఎంతో పెరిగిపోయాయి వీళ్ళే పదకొండు వేల పన్నెండు వేలతో అయితే ఈ జగన్మోహన్ రెడ్డి కానీ అదేవిధంగా ఈ రోజు మీరు అధికారులు ఉన్నటువంటి వీలైతే జీవనం కొనసాగిస్తారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను పదకొండు వేల పన్నెండు వేలు సరుకులు పెరిగిపోయినాయి నిత్య సరుకులు పెరిగిపోయినవి చాలా కష్టమైన కాబట్టి జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తులో తగిన మూలం తరలించుకోక తప్పదని చెప్పేసి తెలియజేసుకుంటూ మేము పార్టీగా ఈరోజు పెద్దలు చెప్పడం జరిగింది తమిళనాడులో యస్మాను ప్రయోగించి డెబ్బై మూడు వేల మంది ఉద్యోగాల పైన వేడి వేయడం జరిగింది గతంలో అదే తమిళనాడు పార్టీకి సంబంధించిన పార్టీ మా విసీకే పార్టీ ఇప్పుడు డిఎంకే మా పార్టీకి నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఉండడం జరుగుతుంది మా పార్టీ అధ్యక్షులు చేస్తున్న తోల్ తిరుమల గారు ఆయన కూడా మీకు మద్దతు తెలపాలని చెప్పేస్తున్నాను నిన్ననే మదనపల్లి వీసీకే పార్టీ ఎన్నికల సన్నాక ఏర్పాటు చేసుకోవడం జరిగింది మేము ఆ కార్యక్రమం కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు రావడం జరిగింది వారికి కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాన్ని అంగన్వాడీ చేస్తున్న నెల రోజులు చేస్తున్నటువంటి విషయాలు కూడా మేము చెప్పడం జరిగింది మీకు సంపూర్ణంగా మద్దతు తెలియజేయడం జరిగింది వాళ్ళు అదేవిధంగా మా జాతీయ నాయకులు తిరుమల సార్ కూడా రాష్ట్ర రాజధాని విజయవాడ ఉందో విజయవాడకు దగ్గరలోనే రాబోతున్నారు మీకు ఖచ్చితంగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వానికి అంగడి నాయకత్వానికి సపోర్ట్ చేస్తూ మీ యొక్క న్యాయమైన డిమాండ్లు తీర్చాలని కోరుకుంటున్నాము ఈ విషయాన్ని ఈ అవకాశాలు